రాష్ట్రంలో మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలన్న ఒక కుతంత్రంతో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి వ్యతిరేకంగా జగనన్న గారు ఆయన కానీ ఈ సమాజంలోని విద్య, వైద్యం అనేది ప్రజల తాలూకు హక్కు అని రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారి తాలూకా స్ఫూర్తిని ఎవరెవరైతే ఇష్టపడతారో వారందరూ కూడా ఈ సమస్యని వ్యతిరేకించి తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో రేపు పన్నెండవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోనూ కూడా ర్యాలీలు నిర్ణయం చేయడం జరిగింది. అందులో భాగంగానే బొబ్బిలి నియోజకవర్గంలో కూడా ఒక భారీ ర్యాలీ తీయాలనే నిర్ణయంలో ఉన్నాం. కాబట్టి ఈ ర్యాలీ చూసినాకైనా మరి ప్రభుత్వం ఈ ప్రైవేటైజ్ చేయడాన్ని విరమించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.